మాజీ ఎంపీ గల్లా జయదేవ్ డీసెంట్ గా రాజకీయాల్లో పనిచేస్తారు. రెండు సార్లు ఆయన గుంటూరు నుంచి tdp తరపున ఎంపీగా కూడా నెగ్గారు. ఆయన ఎలాంటి వివాదాలు లేకుండానే పని చేసుకొని పోతూ ఉంటారు. ఇక ఆయనది పొలిటికల్ గా మంచి నేపథ్యం ఉన్న కుటుంబమే. ఆయన తల్లి గల్లా అరుణకుమారి మంత్రిగా కీలక బాధ్యతలు కూడా చేపట్టారు. ఇక గల్లా జయదేవ్ ప్రముఖ సినీ నటుడు దివంగత సూపర్ స్టార్ కృష్ణ అల్లుడు అన్నది కూడా తెలిసింది. ప్రస్తుత సూపర్ స్టార్ మహేష్ బాబుకు బావ. అలాగా ఆయనకు ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉన్నా తన పని తాను చేసుకొని పోయేవారు. ఇక అలాంటిది ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు, తానుగానే తప్పుకున్నారు. అయితే ఆయన tdp కి ఈ రోజుకి సానుభూతి పరుడుగా ఉన్నారు. అవకాశం ఉంటే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అని కూడా అప్పట్లోనే హింట్ ఇచ్చారు. ఇప్పుడు tdp కూటమి అధికారంలోకి వచ్చింది. దాంతో గల్లా జయదేవ్ ని మళ్ళీ పొలిటికల్ గా మెయిన్ ట్రాక్ లోకి తీసుకొని రావాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారని అంటున్నారు. ఇక గల్లా జయదేవ్ కి బాబు ఒక మంచి పోస్ట్ ని కూడా రెడీ చేసి పెట్టారని టాక్ అయితే నడుస్తోంది. ఆ పోస్ట్ ఏంటి అంటే ఢిల్లీలో ప్రభుత్వ ప్రతినిధి. అంటే ఈ పదవి కేబినెట్ ర్యాంక్ హోదాలోనే ఉంటుంది. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి మధ్య వారధిగా ఉంటూ అభివృద్ధి పనుల విషయంలో కూడా కేంద్రంతో చర్చలు జరుపుతూ ఏపీకి మేలు చేసే పదవి. ఈ కీలకమైన పదవిని గతంలో కంబంపాటి రామ్మోహన్ రావు లాంటి సీనియర్లకు బాబు అయితే ఇచ్చేవారు. ఇక ఈసారి మాత్రం ఆయన గల్లా జయదేవ్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. గల్లా జయదేవ్ రెండుసార్లు ఎంపీగా పనిచేశారు. ఆయనకు ఢిల్లీలో కేంద్ర పెద్దలతో మంచి పరిచయాలు కూడా ఉన్నాయని చెప్పాలి. పైగా తనకు అప్పగించిన పనులను కూడా ఆయన జాగ్రత్తగా చేసుకుంటూ పోతారని కూడా పేరుంది. ఇక దాంతోపాటు ఆయనను ఫ్యూచర్లో మళ్ళీ పార్టీలో క్రియాశీలం చేసే ఆలోచన కూడా ఉందట. ఇక అందుకే గల్లాకే ఈ పదవి అని అంటున్నారు. గల్లా జయదేవ్ సైతం చంద్రబాబు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని కూడా అంటున్నారు అందరూ. ఇక మొత్తానికైతే గల్లా జయదేవ్ ఎంపీగా పోటీ చేయకపోయినా ఆయనకు కేబినెట్ ర్యాంక్ పదవి అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు నామినేటెడ్ పదవుల పందెంలో గల్లాకు ఈ పదవిని ప్రకటించనున్నారు అని కూడా అంటున్నారు.